జగిత్యాల జిల్లా మెట్పల్లిలో రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో పసుపు రైతులు ఆందోళన చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి క్వింటా పసుపు పంటకు పదిహేను వేల రూపాయల మద్దతు ధర ప్రకటించాలని రైతులు ధర్నా నిర్వహించారు. జిల్లాలోని అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున పాదయాత్రగా తరలివచ్చిన రైతులు బస్టాండ్ వద్ద జాతీయ రహదారిపై బైఠాయించారు. దీంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రభుత్వాలు ఎన్ని మారినా పసుపు పంట ధరలు మాత్రం పెరగడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి మద్దతు ధర అందించాలని రైతులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇరవై ఏళ్ళుగా కేవలం పదిహేను వేల మద్దతు ధరను ఇరవై ఏళ్ళు అడుగుతూనే ఉన్నాం. ఇప్పటికి కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది మినిస్టర్లు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా ఇప్పటికీ మాకు మద్దతు ధర రాలేదు. ఎంతమంది విన్నవించుకున్నా శివుడి ముంగట సింగున్నట్టే ఉంది. కాబట్టి ఈ రోజు మేము పిలుపునిచ్చినా ఉన్నాం. రైతాంగం పూర్తిగా సంఘటితంగా పోరాడి ఖచ్చితంగా ఎంఎస్పీ పసుపుకు, వరికి మొక్కజొన్నకు ఏ రకంగా ఎంఎస్పీ ఉందో పసుపు కూడా ఎంఎస్పీ పెట్టాలా, పదిహేను వేలు తగ్గకుండా మద్దతు ధర పెట్టి కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ రకంగా మేము ధర్నా చేస్తూ ఉన్నాం.
ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి పదిహేను వేల మద్దతు ధర అడుగుతున్నారు. దశాబ్దాలు మారుతున్నాయి కానీ ఇప్పటికి కూడా పదిహేను వేలే అడుగుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఒక్కసారి రైతులు ఏమి అడుగుతున్నారో దాని గురించి పట్టించుకోవాలి. సిండికేట్ అవుతున్నటువంటి వ్యాపారుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకున్నప్పుడే రైతులకు న్యాయం జరుగుతూ ఉంటది.
వాళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ అడుగుతున్నాం. మనం ఏమైతే పదిహేను వేల మద్దతు ధర పెట్టి మేము ఎంఐఎస్ స్కీమ్ కింద కొంటామని అన్నారు. మరి అప్పుడు ఆ రకంగా ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొనుగోలు కేంద్రాలు చాలు చేస్తే తప్ప మా రైతుల పరిస్థితి ఇంకా దయనీయంగా ఉండేటట్టుంది. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి.